560 ప్రశ్న. బ్రదర్ వందనములు.
వందనాలు.
హల్లేలూయ అంటే ఏమిటి?
హల్లేలూయా అంటే ఏంటి?
ఏమిటి? ఎప్పుడు పడితే అది అప్పుడు హల్లేలూయా చెప్పొచ్చా?
కీర్తనల గ్రంథంలో ఎక్కువ ఉంటుంది ఇది. హల్లేలూయా అనే మాటకి praise the Lord, praise the Lord. కానీ తెలుగు బైబిల్లో 19వ ఒకటి ప్రకటన గ్రంథము 19వ అధ్యాయం, ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము, 19వ అధ్యాయము అక్కడ చాలా స్పష్టంగా రాస్తాడు.
19వ అధ్యాయం,
మొదటి వచనం,
ప్రకటన గ్రంథం 19వ అధ్యాయము మొదటి వచనం. అటు తరువాత బహుజనుల శబ్దం వంటి గొప్ప స్వరము పరలోకమందు ఎలాగూ చెప్పగా వింటిని, ప్రభువును స్తుతించుడి.
అది హల్లేలుయా కాదు. చాలా మందికి హల్లేలుయా హల్లేలుయా అంటున్నారు. అలా హల్లేలుయా కాదు, హల్లేలుయా కాదు, హల్లేలుయా కాదు, హల్లేల్. హెబ్రీ భాషలో హల్లేల్ అనగా స్తుతించుడి. ఎవరిని?
ప్రభువును స్తుతించుడి.
యావే,
యెహోవాను.
హల్లేల్ యావే అని పలకాలి. హల్లేల్ అంటే యెహోవాను, దేవుణ్ణి. ఏం చేయాలి? హల్లేల్ అంటే స్తుతించండి. ఎవరిని? యావే, యెహోవాను. యావంటే ఎవరు?
యెహోవా.
అదే హల్లేల్ లూయా అన్నారు.
లూయా
హల్లేల్ ఆగి లూయా చెప్పండి.
లూయా
వీళ్ళేమంటున్నారు? ఎక్కువ పెంతుకోస్తులో ఇప్పుడు అంతా ఇది నేర్చుకున్నారు, హల్లెలూయా హల్లెలూయా. చాలా తప్పది. హల్లే యావే, స్తుతించండి యావే యెహోవాను.
లూయా,
ఆ యెహోవాయే మత్తయి సువార్త మొదటి అధ్యాయం 21లో యేసు ప్రభుగా పుట్టాడు.
21
అందుకని స్తుతించండి యేసు ప్రభుని. స్తుతించుడి
యెహోవా దేవుని సూర్య చంద్రులరా, పవిత్ర దూతగణ సేనాధిపతికి ఉన్నత స్థలములలో యెహోవాను స్తుతించుడి.
కాబట్టి అలా చాలా పాట ఉంది ఇది. ఆ విధంగా దేవుని ఏం చేయాలి?
స్తుతించాలి.
కాబట్టి రెండో ప్రశ్న ఏంటి? హల్లెలూయా అనగా ఏమి?
ఏంటి?
ఇప్పుడు పడితే అప్పుడు చెప్పవచ్చా?
హల్లెలూయా చెప్పవచ్చా? హల్లెలూయా చెప్తే బదులు ఏం చెప్పాలని అడుగుతున్నారు.
ఎక్కువ పాత నిబంధనలో హల్లేల్ యావే ఉంటుంది. అంటే ఎక్కువ కీర్తన గ్రంథం ఉంటుంది. ఇది ఎక్కువ కీర్తన గ్రంథంలో ఉంటుంది. యెహోవాను స్తుతించుడి, యెహోవాను స్తుతించుడి, యెహోవాను స్తుతించుడి అంటుంది. కానీ కొత్త నిబంధనలో ఒక్క ప్రకటన గ్రంథము 19వ అధ్యాయం మొదటి వచనం తప్ప, మొదటి వచనంలో ఇంకెక్కడెక్కడ ఉంది అది? ఇంకెక్కడ ఉంది వాక్యంలో? అదే ప్రకటన గ్రంథము 19వ అధ్యాయములో ఆ మాట ఎన్నిసార్లు ఉందని చూస్తే చూడు, వాక్యంలో చాలా స్పష్టంగా చెప్తాడు. వాక్యంలో చూపిస్తున్నాను. కీర్తన 106:1.
కీర్తన 106వ కీర్తన మొదటి వచనం. యెహోవాను స్తుతించుడి.
అది హల్లే యావే. అలాగే 106, 107, 108, 109 అలాగ వెళ్తుంటే ఆ మాటలు రాస్తాడు. మళ్ళీ ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము, 19వ అధ్యాయము రెండవది చివరి భాగం.
రెండవ వచనం. చివరి. మరి రెండవసారి వారు ప్రభువును స్తుతించుడి అనిరి.
ఇది హల్లే యావే. మూడోసారి.
నాలుగవ వచనం.
నాలుగో వచనంలో.
అప్పుడు ఆ 24 పెద్దలను నాలుగు జీవులను సాగిలపడి ఆమేన్, ప్రభువును స్తుతించుడి.
ఆగి. ఎన్నోసారి ఇది?
మూడోసారి.
నాలుగోసారి ఐదవ వచనం.
ప్రకటన గ్రంథం 19 వచ్చి ఐదవ వచనం. మరియు మన దేవుని దాసులారా, ఆయనకు భయపడువారులారా, కొద్దివారేమి గొప్పవారేమి, మీరందరూ ఆయన్ని స్తుతించుడి అని చెప్పుచున్న.
హల్లేల్ యా, మళ్ళీ లూయా అంటారా?
లూయా.
హల్లేల్ యావే.
యావే.
హల్లెలూయా ఉండదు. హల్లేల్ యావే అని పలకలేక హల్లెలూయా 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 చాలు. అందులోనే ఏడో వచనం.
ప్రకటన గ్రంథం 19 వచ్చి ఏడవ వచనం. అప్పుడు గొప్ప జనసమూహం శబ్దమును
అదంతా వదిలిపెట్టే మన దేవు సర్వాధికారి
సర్వాధికారి ప్రభువునగు మన దేవుడు ఏలుచున్నాడు, ఆయన్ను స్తుతించుడి. గొర్రెపిల్ల వివాహోత్సవ సమయం వచ్చినది.
ఆయన ఏం చేయాలి?
స్తుతించుడి.
అదే హల్లేల్ యావే, హల్లేల్ యావే.
యావే.
ఆయన ఏం చేయాలి?
స్తుతించుడి.
మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తల్లో కానీ అపోస్తలుల కార్యాల్లో కానీ మిగతా ఎక్కడ కూడాను ఈ మాట ఉండదు. యేసు ప్రభు ఈ మాట ఉపయోగించలేదు. మాట హల్లెలూయా మాట యేసు ప్రభు శిష్యులు అనలేదు.
ఉపయోగించలేదు. ఉపయోగించలేదు.
ఆ కొత్త నిబంధనలు గొడవ లేదు అంటే కానీ పరలోక రాజ్యములో జరుగుతుంది.
మీ గొడవ.
ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం భూమి మీద కాదు, పరలోక రాజ్యం ఉంది.
పరలోక రాజ్యం.
కాబట్టి హల్లేల్ యావే, దేవుని స్తుతించండి. అస్తమానం అన్న కారణం కొడుతుంది. దేవుని యొక్క మాటను వ్యర్థముగా ఉచ్చరించకూడదు. ఉందా బైబిల్లో?
ముందు.
ఆయన నామాన్ని ఏం చేయకూడదు?
వ్యర్థముగా ఉచ్చరించ
వ్యర్థముగా ఉచ్చరించే వాడిని ఆయన నిర్దోషిగా ఎంచాడు. అస్తమానం పరిదానికి దేవునికి ప్రామిస్ the God అని దేవునికి ఒట్టు పెడతాడు. దేవుడు సాక్షి. ఏ సాక్షి?
దేవుడు సాక్షి.
మాట మాటకి దేవుని పేరు ఎత్తకూడదు. ఆయన్ని కనపరచు, ఆయన స్తుతించాలి. కానీ ఇక కొంతమంది చూడు పెంతెకోస్తలు ముఖ్యంగాను ఇంకా వాళ్ళకి ప్రసంగం ఏమి ఉండదు. ఎంతసేపు ఒక మాట అంటే అల్లెలు కొడతాను, వాళ్ళు అందరిని అల్లెలు చెప్పమను అంటే ఈ ప్రసంగం ఏమి ఉండదు అతనికి. అల్లెలే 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 ఏంటిది? ఎప్పుడైనా యేసు ప్రభు హల్లెలూయా మాట పలికాడా?
పలకలేదు.
వర్తమానం చెప్పుతూ వెళ్ళాడు. ఎక్కడ హల్లెలూయా అన్నాడా? శిష్యులు అన్నారా?
నో.
పౌలు అన్నాడా?
అనలేదు.
లేకపోతే పౌలుతో కూడా ఉండే శీల, బర్నబా, యోహాను ఎక్కడ లేదు.
బర్నబా.
పరలోక రాజ్యంలో అంటున్నారు. ఎక్కడ అంటున్నారు?
పరలోక రాజ్యంలో.
ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయం నుండి చివరికి పరలోక రాజ్యం అది. కాబట్టి హల్లెలూయా అనే మాట అనవసరంగా ఉపయోగించకూడదు. అందుకని ఇంగ్లీష్లో ప్రైజ్ the lord, దేవునికి వందనాలు, దేవునికి ఒక విశ్వాసం కలుసుకున్నారు, దేవునికి వందనాలు అంటే దేవునికి వందనాలు.
వందనములు.
అందుకని పౌలు ఏమంటాడు? మీరు ఒకరినొకడు వందనములు కొరింథీలో రాస్తాడు చివరిలో, మొదటి కొరింథీ చివరిలో, రెండో కొరింథీ చివరిలో, మీరు ఒకరినొకడు వందనములు
చెప్పుకొనుడి. వందనములు చెప్పుకోండి. రెండో కొరింథీ 13వ అధ్యాయము 12వ వచనం. పవిత్రమైన ముద్దు పెట్టుకుని, ఒకరికి ఒకరు వందనములు చేసుకునుడి.
పవిత్రమైన ముద్దు పెట్టుకుని ఒకరినొకడు అది ఏం చేసుకోవాలి?
వందనములు.
మనం ఒకరినొకరు ఏం చేసుకోవాలి?
వందనములు చేసుకునుడి.
వందనాలు చేసుకోవాలి. కాబట్టి పరిశుద్ధుల మళ్ళీ చదువు అన్నమాట.
రెండో కొరింథీ 13:12.
13
12. పవిత్రమైన ముద్దు పెట్టుకుని ఒకరికి ఒకరు వందనములు చేసుకునుడి.
అది వందనాలు చేసుకో, వందనాలు అంటే వందనాలు. కాబట్టి కీర్తన గ్రంథం ఎక్కువసారు praise thee the Lord, ఆ పాట కూడా ఉంది, praise thee the Lord hallelujah, praise thee the Lord hallelujah అని పాడుతుంటారు. దేవునికి వందనాలు చెల్లించడం. కాబట్టి మాట మాటకి ఇది ప్రసంగాల్లో అనకూడదు.
అనకూడదు.
అలా దేవుడు మరి ఒప్పుకోడు. ఎందుకంటే యేసు ప్రభు ఎక్కడ హల్లెలూయా అనమాట
చెప్పలేదు,
శిష్యులు
అనలేదు.
అందుకని చాలా జాగ్రత్తగా దీన్ని వర్తమానం చెప్తూ వెళ్ళాలి. అంతే మధ్య మధ్యలో మాట మాటకి హల్లెలూయా, అందరూ హల్లెలూయా చెప్పండి, రెండు చేతులు హల్లెలూయా చెప్పండి, ఎంత ఏంటిదంతా దేవుణ్ణి వెక్కిరించడం అది కూడా. కాబట్టి తెలుసుకోవాలి, అస్తమానం చెప్పక్కర్లేదు. హల్లెలూయా అంటే అర్థం ఏంటి? హల్లే యావే, యెహోవాను స్తుతించుడి అని అర్థం.
యావే స్తుతించుడి
హల్లెలూయా అంటే హల్లెలూయా అనకూడదు, హల్లేలు ఆగి యావే అని చెప్పాలి. తర్వాత
హల్లెలూయా ఎప్పుడు పడితే అప్పుడు చెప్పవచ్చా?
చెప్పకూడదు.
హల్లెలూయా చెప్తే బదులు ఏమని చెప్పాలని అడుగుతున్నారు.
ఆ?
హల్లెలూయా చెప్తే ఎవరన్నా బదులు ఏం చెప్పాలి?
అసలు హల్లెలూయా అంటే అర్థం ఏంటి?
ప్రభువును స్తుతించాలని అర్థం.
ఇప్పుడు వర్తమానం అంతా అయిపోయింది. వర్తమానం అప్పుడు దేవుని సేవ అన్నాడు, దేవుని స్తుతించండి అన్నాడు.
అంతా అయిపోయింది.
ఏమన్నాడు?
దేవుని స్తుతించండి అన్నాడు.
అప్పుడు విశ్వాసులు ఏం చేయాలి?
దేవుని స్తుతించాలి.
మరి దేవుని స్తుతించాలి. వాళ్ళు కూడా దేవుని స్తుతించండి అన్నారు అనుకో, ఇప్పుడు ఎవరు స్తుతించినట్టు?
ఎవరు స్తుతించినట్టు?
ఇప్పుడు నేను ఒక వ్యక్తిని నువ్వు బయటికి వెళ్ళి పలానా పని చేసుకోరు అన్నాను. ఆడేం చేయాలి?
మా పని చేసుకురావాలి.
ఆడు కూడా అక్కడ నిలబడి నువ్వు వెళ్ళి
పలానా పని చేసుకురా అన్నాడు.
బయటికి వెళ్ళి పలానా వస్తువు తీసుకురంటే అర్థం ఏంటి అంటే నేనేం చెప్తున్నాను ఆడే చెప్తున్నాడు.
అదే చెప్తున్నాడు.
హల్లే అంటే దేవుని స్తుతించండి అంటే అర్థం ఏంటి? వర్తమానం విన్నావు, దాన్ని బట్టి ఆ వర్తమాన సారాంశాన్ని బట్టి దేవుని ఏం చేయాలి?
స్తుతించాలి.
నీ జీవితంలో ఏ ఏ మేలు దేవుడు చేశాడు, ఏ విధంగా నీకు పాపక్షమాపణ ఇచ్చాడు, దేవుడు మనిషి చేసిన గొప్ప మేలేంటి?
మేలు రక్షణ కాదు.
పాపక్షమాపణ మనకిచ్చెను, మనల
మాపన్న ప్రాణకిచ్చేను మనల విమోచించి రక్తముతో జయము జయము మన ప్రభుకే.
రక్తముతో జయము జయము మన. కాబట్టి అందుకని వర్తమానం విన్నావు, నీ పాపలు క్షమించాడు యేసు ప్రభు, నమ్మి బాప్తిసం పొందావు, ఆయన రాజ్యం చేర్చుకున్నాడు. అందుకని ఆయన ఏం చేయాలి?
స్తుతించు, ఆరాధించు.
ఆరాధించుట. ఏం చేయాలి? అందుకని ఇతని దేవుని సేవకుడు వర్తమానం అయిపోయిన తర్వాత మరి దేవుని స్తుతించండి అంటే వాళ్ళు కూడా దేవుని స్తుతించండి అంటే అర్థం ఏంటి?
హల్లెలూయా. కుదరదు.
తప్పది అంటే తెలియదు. దేవుని సేవకుడికి మొత్తం తెలియదయ్యా. ఈ దేవుని సేవకులకి ఈ పాస్టర్లకు తెలియకపోవడం వల్ల గుడ్డొచ్చి చేయలేమన్నట్టు వీళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు కూడా ఒక కుక్క ఉందని చివరిగా చెప్పారు.
అదే చేస్తున్నారు.
వాళ్ళు చెప్పింది దీని జవాబుని మన వీడియోలో ఒకటి ఉంటుంది ఇది, కానీ వాళ్ళు మొదల నుంచి చూడటం లేదు. వీడియోలు తోడేయాలి పైకి. అప్పుడు హల్లేలు అంటే ఏంటి చెప్పాం, వాళ్ళు కింద నుంచి చూడరు, పైనుంచి చూస్తున్నారు. మరి పరిశీలన. కాబట్టి ఒక కుక్క ఉంది, ఉసుకో అన్నాం, అదేం చేయాలి?
పరిగెత్తాలి.
పరిగెట్టాలా? ఏదో వస్తుంది, ఏదో కుక్క ఏదో పందో, ఉసుకో అన్నాం, అదేం చేయాలి?
పరిగెత్తాలి.
అది కూడా అలా కూర్చుని ఉసుకో అంటే ఏం చేయాలి? మనం పరిగెట్టాలి, అన్నవాడు పరిగెట్టాలా? అలాగ ఉంటుంది. హల్లెలూయా అంటే హల్లెలూయా అంటే హల్లెలూయా దేవుని స్తుతించండి అని అనుకో, దేవుని సేవకుడు వాళ్ళు కూడా దేవుని స్తుతించండి అని అనుకో, ఉసుకో అంటే ఉసుకోలేక ఉంటుంది. అర్థం అవ్వాలి. స్తుతించండి అనగానే వెంటనే మోకరించి ఏం చేయాలి?
స్తుతించాలి.
స్తుతించండి. అలాగే ఒక్కొక్కరు అది స్తుతి ఆరాధన. ఇది భక్తసింగ్ గారు బాగా నేర్పాడు. ఎవరు నేర్పారు?
భక్తసింగ్ అంకుల్ బాగా.
భక్తసింగ్ గారు బాగా నేర్పాడు ఎలా స్తుతించాలో. మొదటి వర్తమానం ఉంటుంది ఆదివారం. అప్పుడు అది అయిపోగానే ఏం చేస్తారు?
ఆరాధన చేస్తారు.
దేవుని స్తుతిస్తారు. ఆ స్తుతించడమే ఆరాధన. ఆయన కనపరచడం, ఆయన మహింపరచడం, ఆయన హెచ్చించడం.
ఆయనకి స్తోత్రము చేయుట, ఇవన్నీ దాంట్లోకి వస్తాయి. కాబట్టి నేర్చుకోవాలి. ఇప్పుడు క్రైస్తవ సంఘాల్లో అనవసరమైన మాటలన్నీ వచ్చేసాయి. దాన్నే పట్టుకుని ఎలాడుతున్నారు ఇంకా. అందుకని ప్రశ్న వేసాడు. ఇప్పుడు నేర్చుకోవాలి. స్తుతించండి అనగానే వాళ్ళందరూ ఏం చేయాలి?
స్తుతించాలి.
అప్పుడు ఒక గంట అరగంట, ఎక్కువ మంది ఉంటే 2 గంటలు ఇస్తారు. అది అయిపోతే మళ్ళీ వాక్యం చెప్తారు. అందుకని స్తుతించండి, హల్లెలూయా హల్లెలూయా అని ఎక్కడ అనలేదు నిబంధనలో, ఎక్కడ
అనలేదు.
మౌనంగా ఉండి వాక్యం వినడమే. దాని తర్వాత స్తుతించమని చెప్తాడు. దేవుని ఏం చేయాలి?
స్తుతించాలి.
అందుకని మొట్టమొదటి హల్లెలూయా హల్లెలూయా ఎక్కడ ఇక్కడతో ఈ ఎవరు రాశారు ప్రశ్న?
అనకూడదు. కె సుందర్రాజు గారు.
కె సుందరరాజు,
నందికొట్కూరు, వయసు 60 సంవత్సరాలు.
నేర్చుకోవాలి. ఆయన తన సంఘంలో ఈ వర్తమానం చెప్పాలి. ఇలాగే ఎవరికైతే హల్లెలూయా తెలియదు, హల్లెలూయా హల్లెలూయా అంటున్నారో జాగ్రత్తగా గమనించాలి ఈ వర్తమానం. దాని తర్వాత